అనగనగా ఒక ఊరిలో ఒక సంవత్సరం వయసున్న బాబు పేరు చింటూ. వాడు ఇంకా సరిగ్గా మాట్లాడడం కూడా రాదు. వాడికి బన్నీ అనే కుక్కపిల్ల ఉండేది. బన్నీ చాలా తెలివైనది. చింటూని ఎప్పుడూ కనిపెట్టుకుని ఉండేది. ఒకరోజు బన్నీ, చింటూ ఇంటి పెరట్లో ఆడుకుంటుండగా బన్నీ అకస్మాత్తుగా గట్టిగా మొరగడం మొదలుపెట్టింది. చింటూ అటువైపు చూశాడు. అక్కడ చిన్న పాము మెల్లగా చింటూ వైపుకి వస్తుంది. చింటూ పాము అంటే ఏమిటో తెలియదు. వాడు దానిని పట్టుకోవడానికి చేయి చాచాడు. బన్నీ వెంటనే చింటూ దగ్గరికి పరిగెత్తి వచ్చి వాడి చేతిని తన నోటితో మెల్లగా పట్టుకుని వెనక్కి లాగింది. తరువాత బన్నీ మళ్ళీ గట్టిగా మొరుగుతూ పాము వైపు చూసింది. బన్నీ అదే పనిగా మొరగటం విని చింటూ వాళ్ళ అమ్మ బయటకు వచ్చింది. చింటూని అప్పటికే పాము కాటు వేసి చెట్ల పొదల్లోకి వెళ్ళిపోయింది. కాలు చూపించి బాగా ఏడుస్తున్నాడు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share, subscribe.